ప్రభునందు ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు మనకిచ్చిన మరొక దినమును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతయు తన నమ్మకమైన కృపతో, శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమించి డిసెంబర్ నెలలో అడుగుపెట్టారు. ఇందుని బట్టి దేవుని స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. ఆయన చేసిన ఉపకారాలు, ఆయన చేసిన మేలు మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో నిందారహితంగాను పరిశుద్ధంగాను ఆయనకి సాక్షులుగాను జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాకరుణ తండ్రి, మహోన్నతుడైన దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. నీవే గొప్ప దేవుడు ప్రభా, నీవే దేవదేవుడు తండ్రి, సర్వలోకానికి మహారాజా అన్నా ప్రభా. నీ చిత్తానుసారంగా నీ వాక్యానుసారంగా నడుచుకునే గొప్ప ధన్యత మాకు దయచేయండి. మా ఆత్మీయ జీవితంలో పరిపూర్ణత, యథార్థత, నీతి మాకు అనుగ్రహించండి తండ్రి. మీ ఆత్మీయ ఫలముతో మమ్మల్ని నింపండి, మమ్మల్ని జీవింపచేయండి. మీ యొక్క సేవ పరిచర్యలో మమ్మల్ని పాలుభాగస్తులుగా చేసుకోండి. నీ ఆత్మ నడిపింపు మాకు దయచేయండి తండ్రి. డిసెంబర్ నెలంతయు అనేకులు ప్రభా ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పేరుతో మరి చాలా మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు. అన్నీ క్రమబద్ధంగాను నీ నామానికి మహిమకరంగాను అనేకులకి ఆత్మలకు రక్షణకరంగాను ఉండడానికి సహాయం చేయండి. ఎవరు విస్తారంగా తండ్రి నిష్ప్రయోజన తండ్రి నిష్ప్రయోజనంగా తండ్రి ఏ పని చేయకుండా ప్రభా మేలుకరంగా పని చేయడానికి సహాయం చేయండి ప్రభా. క్రిస్మస్ పేరుతో లక్షల లక్షలు ఖర్చు పెట్టకుండా ఆ డబ్బులు ఏమైతే ఉన్నాయో తండ్రి పేదవారి కొరకు, సువార్త పరిచర్య కొరకు తండ్రి అవి ప్రయో వినియోగించడానికి సహాయం చేయమని అడుగుతున్నాను. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్నవారు మీ సాక్షి జీవించే గొప్ప భాగ్యం దయచేయమని మీ జీవగ్రంథం మాటలు మేము చెప్పుకుంటుండగా మాకు అవసరమైన జ్ఞానము, వివేకము, పరిశుద్ధాత్మ సహాయం చెబుతున్న నాకు వింటున్న బిడ్డలకు అనుగ్రహించమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన నడిచినాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలు దేవుని యొక్క ప్రేమను, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తాయి. మర్త్యులమైన మనము, మట్టి లాంటి వారు మనల్ని అక్షయుడైన దేవుడిని దేవుడు ఎంతగానో ప్రేమించి తన ప్రియకుమారుని ఈ లోకాన్ని పంపించి మనల్ని తన సమీపస్తులుగా తన కుటుంబంలో ఒకరిగా చేర్చుకున్నారు. ఈ యొక్క విషయాన్ని మనం గుర్తుంచుకుంటే ఎంత మేలు, మన భాగ్యం ఎంత గొప్పదండి. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో మరి మోషే గారు ఇశ్రాయేలు ప్రజలతో ఏం చెప్తారంటే, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేయుదురు, నువ్వు వారి ఉన్నత స్థలమును తొక్కెదవు. దేవుడు ఇశ్రాయేలుకి ఎక్కువగా భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చి వారిని ఆశీర్వదించారు. అంతేకాదు, ప్రపంచాన్ని ఆత్మీయంగా ఆశీర్వదించడానికి, పాపంలో నుంచి విడిపించడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఆ జాతిలో నుంచే పంపించాడు, ఇశ్రాయేలు జాతిలో నుంచి. నిజంగా వారి భాగ్యం చాలా గొప్పది. ప్రపంచంలో ఆయన దేవుడు ప్రత్యేకించుకున్న జనాంగం. అటువంటి ధర్మశాస్త్రం గల జనం మరొకటి లేదు. అటువంటి సో మహత్కార్యాలు చూసిన జనాంగం మరొకటి లేదు. మోసే లాంటి నాయకుడు మరొకటి ప్రపంచంలో లేడు. మరి అంజన్లో యేసుక్రీస్తు వారు వచ్చే వరకు అంతటి ప్రభావవంతమైన నాయకుడు, అంతకంటే వెయ్యి రెట్లు మరింత గొప్ప రెట్లైన దేవుడు కలిగిన ఈ ప్రజలు చాలా గొప్పవారని ఇక్కడ రాయటం జరిగింది. దేవుడే వారికి ఆశ్రయదుర్గంగా, దేవుడే యుద్ధాలు చేసేవాడిగా వారి పక్షంగా, దేవుడే వారిని తన రెక్కల చోటున భద్రపరిచేవాడిగా ఉన్నాడు. ఎప్పుడు అంటే ఆయన మాటలకు లోబడినప్పుడు ఉంటాడు. మనమైనా సరే ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలో ఉన్నప్పుడు దేవుని కృప కాపుదల ఉంటుంది. ఇశ్రాయేలు కూడా దేవుడి కాపుదల ఉంది. కానీ ఎప్పుడైతే పాపం చేశారో వారిని ఆయన దూరం పెట్టాడు. ఎప్పుడైతే వారు పాపం చేశారో వారిని దండించాడు. ఎప్పుడైతే పాపం చేశారో వారిని చెదరగొట్టాడు. ఎప్పుడైతే వారు దేవునికి అవిధేయులుగా మారి విగ్రహారాధన చేశారో ఆ యొక్క వాగ్దాన దేశం నుంచి పెల్లగించి అస్సూరు బబులోను చేతిలో రాజుల చేతికి అప్పగించేశాడు. కానీ ఎప్పుడైతే వారు దేవుడి మాట అంటారో, ఆజ్ఞలు గైకొంటారో, మహోన్నతమైన వాగ్దానాలకు వారు వారసులు అవుతారని చెప్పాడు ఆయన. కొంతమంది స్వతంత్రించుకున్నారు వాగ్దానాలు, కొంతమంది ఎక్కువ మంది పోగొట్టుకున్నారు. నేడు ఈ విషయాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, నిజంగా అన్యజనులో ఉన్న మనము మనం ఏం దేవుణ్ణి వెతకలేదు, మనం సువార్త కావాలని అడగలేదు, పరలోకం కావాలని కోరుకోలేదు, పాపంలో సంతోషిస్తూ పాపంలో నశించి నరకానికి వెళ్ళిపోతున్న మనల్ని యేసుక్రీస్తు వారు వచ్చి తనకు తన సిలువలో ప్రాణం పెట్టి తన సేవకులను పంపించి మనందరికీ సువార్త ప్రకటించి మనందరినీ దేవుని పిల్లలుగా చేశారు. మనం ఎవరండి? దేవుని పిల్లలు. మన దేశంలో కులతత్వం ఉంటుంది. కులతత్వం ఒక కులం వారు మరొక కులం వారు ద్వేషిస్తూ ఉంటారు. డబ్బున్నోడు పేదోడు నీచంగా చూస్తూ ఉంటారు. ఏమండి, అటువంటి పరిస్థితిలో మనల్ని దేవుని కుమారులుగా చేశారంటే మనం ఎంత గొప్ప ధన్యులం అండి.
నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులు, సమాధానపరిచేవారు ధన్యులు, ఏమండి ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, దుఃఖించేవారు ధన్యులు. కొత్త నిబంధనలో పాలు భాగస్తులు మనం చాలా గొప్పలు. దేవుడు ఏం చెప్పారంటే, బాప్తిసం ఇచ్చి ఇప్పుడు స్త్రీలు కనిన వాళ్ళు బాప్తిసం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. కానీ కొత్త నిబంధనలు నా రక్తంలో కడగబడిన వాడు మరింత గొప్పవాడు అని చెప్పాడు యేసుక్రీస్తు వారు. అంత గొప్ప ధన్యతను మనకి ఇచ్చాం. మనకు సర్వాంగ కవచాలు ధరించుకోమని దేవుడు మనకి తన ఆత్మనిచ్చాడు, విశ్వాసమైన డాల్నిచ్చారు, వాక్యమైన ఆత్మఖడ్గాన్ని ఇచ్చారు, రక్షణనే శిరస్త్రాణం ఇచ్చారు, సువార్తను జోడిచ్చారు, నీతి అనే మైమరిపిచ్చారు, మనకు సంఘాన్ని ఇచ్చారు. మనకి యుగ యుగాలు సదాకాలం తోడే ఉంటారని ప్రభు సెలవిచ్చారు. ఏమండి, ఎంత గొప్ప ధన్యత. ఈ ధన్యతని చాలామంది పోగొట్టుకున్నారు పిల్లారా. ఈ ధన్యతను చాలామంది పోగొట్టుకున్నారు. ఎటువంటి అర్హత లేదు మనకి, ఎటువంటి యోగ్యత లేదు, చదువు ఉండదు, సరిగా చదివే జ్ఞానం ఉండదు. అయినా కానీ మనల్ని ఎన్నుకునే దేవుడు తన సేవకులుగా నిలబెట్టుకుంటున్నాడండి. పాపపు పంకీలమైపోయిన జీవితాల్ని మనుషులందరూ అసహించుకుంటే ఆయన వచ్చి విడిపించి తన హత్తుకుని తనకు రాజ్యానికి వారసులుగా చేసి తన రాజ్యాన్ని విస్తరించే పనిని మనకు అప్పగించాడు. ఎంత గొప్ప ధన్యత అండి. ఆ గొప్ప ధన్యతని చాలామంది తృణీకరిస్తున్నారు. సువార్తను తృణీకరించే మతోన్మాదులు కొంతమంది అయితే, క్రైస్తవులు అని చెప్పుకుంటూ రక్షణ పొందలేని వారు కొంతమంది, రక్షణ పొందిన తర్వాత దేవుని కొరకు జీవించలేని వారు కొంతమంది, భ్రష్టమైన జీవితాలు జీవించేవారు కొంతమంది, దేవుని నామానికి అవమానం కలిగించేవారు కొంతమంది. దేవుడిచ్చిన గొప్పతనాన్ని మనం పోగొట్టుకుంటున్నాం పిల్లరా. అన్యజనులకి వెలుగుగా, ఈ లోకానికి ఉప్పుగా, అనేకులను రక్షించే వారిగా మన దేవుడు నిలబెట్టుకుంటే మనమే ఊబిలో కూరుకుపోతే ఎలాగా? కాబట్టి యేసుక్రీస్తు ద్వారా రక్షించబడిన మన భాగ్యం ఎంత గొప్పది. మనం మన పాపాలకు శిక్ష మనం భరించవలసి వస్తే నరకంలో ఉండాలి. కానీ యేసుక్రీస్తు వారు తన మీద వేసుకుని మనల్ని రక్షించారు. ఎంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే మనము భ్రష్టులమే ప్రియులారా. దేవుడిచ్చిన రక్షణ కాపాడుకుందాం, రక్షణ లేని వారు రక్షణ పొందుకుందాం, దేవుని సాక్షులు జీవిందాం. మహామోహని యొక్క కుడి పార్శ్వమందు మనం ఆ మనం కూర్చుండడానికి వెళ్దాం, ఆయనతో నివాసం చేయడానికి వెళ్దాం. లోకంలో అన్యజనులకి ఎవ్వరు లేని ధన్యత, గొప్ప గొప్ప వాళ్ళకి, ధనవంతులకి, రాజులకి ఎవరికి లేని ధన్యత ఎందుకు పనికిరాని మనకి ఇచ్చాడంటే దేవుడు మనకి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చారు, ఎంత గొప్ప రక్షణ ఇచ్చారు. గొప్ప భాగ్యం ఇంకనూ రాబోతుంది. పరిపూర్ణమైన రక్షణ ప్రభు రాకలో రాబోతుంది. పరిపూర్ణమైన భాగ్యం పరలోకంలో మనకు దొరకబోతుంది. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక.